సార్ గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో మహిళలకి ఏమైనా దాడులు జరిగినా కూడా నేను అక్కడ ఉంటా అనేసి ఎన్నికల ప్రచారంలో ఎన్నికల సమాచారంలో కూడా చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన ఎందుకని స్పందించలేకపోతారు మీడియా ముందుకు ఇప్పుడు దాకా రాకపోవడానికి కారణం ఏంటి పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదండి రాజకీయ అనుభవం లేదు ఏంటంటే ఓట్లు లేని పిల్లగాళ్ళు నలుగురు రోడ్డు మీదకి వచ్చి ఎగిరేపాటికే ఆయన ఏమైనా కార్ టాప్ మీద కూర్చొని ఎగరేసుకుంటా తిరగటం కాదు ముప్పై వేల మంది నలభై వేల మంది ఆడపిల్లలు అన్నారు ఆ ముప్పై వేల నలభై వేల మందిలో ఇద్దరు అన్న ఆయన కాన్స్టిట్యున్సీ పిఠాపురంలోనే ఒక ఎస్సీ కాలనీకే రక్షణ లేదు ఆయనకి ఆయన కూడా మాట్లాడతానంటే ఎట్లా కుదురుతుంది ఆయనకు అవగాహన లేదు ఆయన గురించి మాట్లాడటం అసలు అనవసరం ఎందుకని సార్ ఆయన ఇరవై ఒక గెలిచారు కదా సార్ ఇరవై ఒక్క స్థానాలు ఎట్ట గెలిచిందో ఆయన మనస్సాక్షిని అడగండి ఇరవై ఒక స్థానానికి ఇరవై ఒక స్థానం వచ్చిందనంటే మేము మేము ఎట్లా నమ్ముతాము అది కాదు ఆయన ఇరవై ఒక స్థానానికి పోటీ చేశాడు ఇడుతా పుడుతానని ఇరవై ఒకటి ఆట కూర్చుకోవటం ఏందయ్యా నువ్వు సొంతంగా పార్టీ పెట్టుకున్న లీడర్వి నూట డెబ్బై ఐదు స్థానాలకు నువ్వు పోటీ చేసి ఇది నా సత్తాన్ని చూపించు ప్రజల్లోకి వచ్చి వాళ్ళకాడ ఏళ్ల కాళ్ళకు పట్టుకొని గడ్డాలు పట్టుకొని వాళ్ళని నేను సపోర్ట్ చేశా ఏళ్ళని నేను గెలిపించా మా అమ్మని తిట్టిండు లోకేష్ బాబు నిన్ను మర్చిపోయినా ఆయన వాళ్ళకాడికి పోయి ఇరవై ఒకటి ఆట అది అడగరా అది గుర్తురాదు ఆయనకి నా తల్లిని తిట్టారు మా తిట్టారు ఇవాళ ఆ జెండా ఆయన జనసేన జెండా మోసిన వాళ్ళందరిని పక్కన పెట్టి అన్న వాళ్ళకి పదవులు ఇప్పటి అని ఆయన అది చూసుకోమాను ముందు జనాలను అంట జగన్మోహన్ రెడ్డి గారు అనే అర్హత ఆయనకు అసలు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎటు నుంచి వచ్చాడో ఈయన ఎటు నుంచి వచ్చాడో ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు పదకొండు వచ్చిన పది ఆయన ఒకటే అన్నాడు నా నేను సొంతంగానే వెళ్ళిపోతాను నాకు నాలుగు వేసిన ప్రజల ఆశీర్వద్ది ఇచ్చినప్పుడే నేను ఆ సీట్ కడిగిపోతాను జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకడికి అడిగులు కాళ్ళు పట్టుకునే రకం కాదు ఈయన జెండా కూలి పావలా కళ్యాణ్ అని అనేది చివరిగా ఒకటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శించారు దాని గురించి మీరేమంటారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన తర్హత లేదు ఆయనకి అసలు ఆయన స్థాయి కాదే ఆయనకి ఈయన కంపేర్ చేసి మాట్లాడమాకండి ఈయనకి కార్పొరేటర్కి ఎక్కువ